హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాఖీ రోజున అరుదైన యోగాలు కలగబోతున్నాయి ఈ 6 రాసుల వారికి. ఈ రాఖీ పండుగ వచ్చే సోమవారం ఉన్నది కాబట్టి అప్పటి నుంచి ఈ 6 రాశులపై డబ్బు వర్షం కురవబోతుంది. ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం హిందువులు జరుపుకునే పండుగల్లో రాఖీ పండుగ చాలా ముఖ్యమైనది. ఈ ఏడాది రాఖీ పౌర్ణమి రోజున అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. అదే రోజున బ్లూ మూన్ కూడా ఆకాశంలో కనిపించనుంది. జ్యోతిష శాస్త్రంలో చాలా పవిత్రంగా భావించే అనేక యాదృచ్ఛికాలు ఈ రోజున సృష్టించబడుతున్నాయి. ఇన్ని విశేష యాదృచ్ఛికాల వల్ల రక్షాబంధన్ రోజు నుంచి కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి రానుంది. శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది సోదర సోదరీమణుల పవిత్ర పండుగ రాఖీ పండుగను ఆగస్టు 19న జరుపుకోనున్నారు. బ్లూ మూన్ అంటే ఏంటి అసలు? చంద్రుడు తన కక్షలో భూమికి దగ్గరగా వచ్చినప్పుడు దానిని సూపర్ మూన్ అంటారు. ఈ స్థితిలో చంద్రుడు సాధారణ పౌర్ణమి కంటే 14% పెద్దగా, 30% ప్రకాశవంతంగా కనిపిస్తాడు. అంతేకాదు, ఒకే నెలలో 2 పౌర్ణములు వచ్చినప్పుడు రెండో పౌర్ణమిని బ్లూ మూన్ అంటారు. బ్లూ మూన్ అనే పేరు వినగానే అందరిలోనూ ఒక ప్రశ్న ఉదయిస్తుంది. బ్లూ మూన్ వచ్చినప్పుడు చంద్రుని రంగు నీలం రంగులో కనిపిస్తాడు, అందుకే దానిని బ్లూ మూన్ అని పిలుస్తారా అని అనుకుంటారు. అయితే బ్లూ మూన్ అంటే చంద్రుని రంగు నీలంలో కనిపించడం కాదు. ఈ సమయంలో కూడా చంద్రుడు సహజ రంగులోనే ఉంటాడు. అయితే ఆ రోజు మాత్రమే చంద్రుడు పెద్ద పరిణామంలో మరింత ప్రకాశవంతంగా ఉంటాడు. ఈ దృగ్విషయాన్ని బ్లూ మూన్ అని పిలుస్తారు, ఎందుకంటే ఇది ఆకాశంలో జరిగే అరుదైన విషయం. దీనికి క్యాలెండర్ ప్రకారం ఈ పేరు పెట్టారు. ఏ సమయంలో ఆకాశంలో బ్లూ మూన్ కనిపిస్తుంది? ఆగస్టు 19వ తేదీ రాఖీ పండుగ రోజు చంద్రోదయం సాయంత్రం 6:56 సంభవిస్తుంది. మర్నాడు ఉదయం చంద్రాస్తమయం జరుగుతుంది. రాత్రి 11:55 చంద్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు. అదే రోజు చంద్రుడు మకర రాశి నుంచి బయలుదేరి సాయంత్రం 6:59 కుంభరాశిలో ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని రాశుల వారికి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే 6 రాశుల వారికి విపరీతమైన ప్రయోజనాలు ఉన్నాయి. డబ్బు వర్షం కురుస్తుందని చెప్పా కదా. ఆ రాశులు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఊహించని ధన లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. మీరు కెరీర్లో ప్రమోషన్స్ కూడా పొందుతారు. కొన్ని రాశుల ఉద్యోగస్తుల జీతం కూడా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగబోతుంది. కాబట్టి ఈ రాశుల వారు మరి ఇన్ని లాభాలు ఉన్నాయి. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.